తిరుమల శ్రీవారికి చాలామంది భక్తులు ఎన్నో రూపాల్లో విరాళాలు, కానుకలు సమర్పిస్తూ ఉంటారు. సో అలానే రీసెంట్గా ఒక భక్తుడు సమర్పించిన విరాళం గురించి కొంత చర్చ అయితే నడుస్తోంది. సో ఆయన ఎవరో కాదు, నీలోఫర్ యజమాని బాబూరావు 4.5 కోట్లతో వజ్రాలు పొదిగిన యజ్ఞోపవీతాన్ని స్వామివారికి కానుకగా ఇచ్చారు. వందల కోట్లలో స్వామివారికి విరాళాలు వస్తూ ఉంటాయి. ఇందులో చర్చే ఉంది అనుకుంటున్నారా? ఏం లేదు. ఈ సందర్భంగా ఆయన ఒక చిన్న విషయాన్ని పంచుకున్నారు. అంతకుముందు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు స్వామివారే స్వయంగా ఈ యజ్ఞోపవీతాన్ని అడిగినట్టుగా ఆయన కనిపించి నెల తిరగకుండానే ఆయన మొక్కు చెల్లించుకున్నారట. సో ఒక క్లీనర్గా మొదలై ఆ తర్వాత నీలోఫర్ యజమానిగా ఎదిగిన బాబూరావు ప్రస్థానం గురించి ఈ సందర్భంగా ఒక్కసారి మాట్లాడుకుందాం. ఆయన కట్టుబట్టలతో హైదరాబాద్ ట్రైన్ ఎక్కేసి ఇక్కడికి వచ్చేశారు. వచ్చేసాక ఒక బట్టల దుకాణంలో ఆయన పనికి కుదిరాడట. ఆ తర్వాత 15 రోజుల్లోనే ఆయన అక్కడి నుంచి కొన్ని కారణాలతో తీసేశారు. ఆ తర్వాత నాంపల్లి రైల్వే స్టేషన్లో అక్కడే స్నానం చేస్తూ అక్కడే ఉండిపోయి నా కొన్ని రోజుల్ని ఆయన గుర్తు చేసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు నీలోఫర్లోనే ఆయన క్లీనర్గా జాయిన్ అయ్యాక ఆయన పనితనాన్ని మెచ్చి సూపర్వైజర్గా ఆయన్ని ప్రమోట్ చేశారట. ఆ తర్వాత టీ మాస్టర్ని చేశారట. టీ మాస్టర్ని చేసేసి ఇంకా అక్కడ అప్పుడు ఉన్న ప్రస్తుత యజమాని పూర్తి బాధ్యతలు ఈయనకి అప్పగించేసి వెళ్ళిపోయారట. కానీ అక్కడ ఇరానీ చాయ్ మాత్రమే అమ్మాలని ఒక కండిషన్ అయితే పెట్టారట. సో ఇక ఆ తర్వాత మనందరికీ తెలిసిందే, ఇప్పుడు నీలోఫర్ ఒక బ్రాండ్. సో అంటే ఒక క్లీనర్గా అక్కడ జాయిన్ అయ్యి అంటే ఎంత ఆయన నిబద్ధతతో పనిచేసి ఎంత బాధ్యతతో పనిచేసి ఉంటే అంత పెద్ద మొత్తం ఈయనకే అప్పగించేసి ఆ యజమాని వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు బాబురావు ఏమంటారంటే, నేను ఈ స్థాయికి వచ్చినా కూడా నా మూలాల్ని ఎప్పుడూ మర్చిపోలేదు. ఆయన ఎన్నో గుప్తదానాలు చేస్తారట. అలాగే అక్కడున్న ఆ నీలోఫర్ ఆసుపత్రిలో ఎవరైనా పేదవారు వస్తే వారికి ఆరోగ్యం బాలేక ఆర్థిక సహాయాలు కూడా ఆయన ఎన్నో సందర్భాల్లో చేశారట. అలాగే ఇక్కడ అంటే దైవభక్తికి సంబంధించి కానీ ఆయన యజమాని విషయంలో కానీ ఆయన ఎప్పుడూ కూడా కృతజ్ఞతతోనే ఉన్నారట. ఆయన ఎప్పుడూ అంటే ఆయన్ని ఇంతవరకు నడిపించిన అటు పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ చూసుకుంటే ఇటు మనుషుల విషయంలో అయినా కూడా దైవం విషయంలో కూడా ఆయన ఎప్పుడూ కూడా ఆయన మూలాల్ని మర్చిపోలేదు అని చెప్పి ఆయన చాలా సందర్భాల్లో గుర్తు చేసుకున్నారు. సో నిజమే కదా, ఎప్పుడైనా మనిషి అంటే ఏ స్థాయికి ఎదిగినా కూడా మన మూలాల్ని అంటే ఆ టైంలో ఆ సాయం అందిన ఏ చెయ్యిని మనిషిని మనం మర్చిపోకూడదు. మీరేమంటారు?